ర్యాలీలు చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారు అంటే ఏది జరిగినా కూడా క్యాండిల్స్ పట్టుకొని తిరిగేదేనా మన పని? ఇంకా ఇప్పుడు కొన్ని క్లిప్స్ చూపిస్తా, దీనిపైన శ్రద్ధ పెట్టండి.
అక్క,
ఓయో యొక్క పరమార్థం తెలుసా నీకు? ఓ why oh OYO, దాని గొప్పతనం తెలుసా?
ఆ, తెలియదు.
అటొక సున్నా ఇటొక సున్నా గుండ్రంగా, మధ్యలో ఏముంటది?
వి ఉండి ఇట్లా కింద లైన్ ఉంటది, అంతే కదా?
ఆ, నీకు అర్థమైందా?
అర్థమైంది.
మీకు అర్థమైందా?
కత్తులతో నిండిన లోతైన బావి ఏంటది?
కొంతమంది చాలా యాంగిల్స్లో వేస్తూ ఉంటారు, ఏంటది? అది కింద నుంచి వేస్తే పైన వర్కౌట్ అవుతుంది, ఏంటది? ఫారెన్ వాళ్ళకి ఎర్రగా ఉంటుంది, ఇండియా వాళ్ళకి నల్లగా ఉంటుంది, ఏంటది? హైట్ ఎంత ఉంటుంది?
చూశారు కదా ఫ్రెండ్స్, క్లిప్స్ అన్నీ చూశారు కదా, ఎంత వల్గర్గా ఉంటారు అసలు. ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటారు. ఇటువంటివన్నీ చూసి చెడిపోరా? సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఇలాంటి భాష అంతా మాట్లాడుతున్నారు ఇందులో. మళ్ళీ వీళ్ళకి ఎంకరేజ్ చేస్తుంటారు మీరు కూడా. దీన్ని అరికట్టండి, ఎలా అరికడతారు? అప్పుడు ఇలాంటివన్నీ ఏం జరగవు. మీరు క్యాండిల్స్ కొనాల్సిన అవసరం కూడా లేదు. ఓ రెండు రోజులు హంగామా చేస్తారు, మూడో